ఇప్పుడు టాలీవుడ్, కోలీవుడ్ అంతా ఒకే మాట మాట్లాడుతోంది Coolie సినిమా గురించే. Rajinikanth, లోకేష్ కనకరాజ్, అనిరుద్ పవర్ఫుల్ కాంబినేషన్ నుండి వస్తున్న ఈ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ రోజు రోజుకి హైప్ ను పెంచుకుంటూ పోతోంది. ఇప్పటికే చికిటు అండ్ మౌనిక రెండు సింగిల్స్ మ్యూజిక్ ప్లాట్ఫామ్లను షేక్ చేయగా, ఇప్పుడు తొలిసారిగా లైవ్ గా పవర్ హౌస్ అనే థర్డ్ సింగిల్ రిలీజ్ అయ్యి ఈవెంట్ ను హైదరాబాద్ లో జూలై 22న రాత్రి 9:30కి క్వేక్ అరేనాలో గ్రాండ్ గా ప్లాన్ చేశారు. ఈ సాంగ్ కి తానే స్వయంగా లైవ్ పర్ఫామ్ చేయనున్నాడు అనిరుద్. అంటే ఫ్యాన్స్ కి ఫుల్ ఫీస్ట్ గ్యారంటీ అనమాట. సో రేపు అభిమానులకు పండగే. ఇక ఈ గ్రాండ్ ఈవెంట్ కి లోకేష్ తో పాటు నాగార్జున, శృతి హాసన్ వంటి స్టార్స్ కూడా హాజరవుతున్నారని వార్తలు వస్తుండడంతో హైప్ ఒక్కసారిగా పీక్స్ కి చేరింది. ఈ Power House Song teaser లోనే Rajinikanth ఎనర్జీ, స్క్రీన్ ప్రెజెన్స్ మాస్లను ఊపేస్తోంది. ఇక పూర్తి పాట విడుదలైతే ట్రెండ్స్ తో పాటు ఫ్యాన్ ఫెస్టివల్స్ కూడా పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తున్నారు. హైదరాబాద్, చెన్నైలో డాన్స్ ఫ్లాష్ మాబ్స్ అలాగే ఫ్యాన్ షోస్ ఇప్పటికే సిద్ధంగా ఉన్నాయి. ఈ పాట రిలీజ్ అయిన తర్వాత సినిమా ట్రైలర్ ఆగస్టు 2న రిలీజ్ అవుతుందట. ఆ తరువాత ఆగస్టు 14న వరల్డ్ వైడ్ థియేట్రికల్ రిలీజ్ అనేది అధికారికంగా అనౌన్స్ చేశారు. ఇండిపెండెన్స్ డే ఈవ్ ను టార్గెట్ చేస్తూ రిలీజ్ ప్లాన్ చేయడం బాక్స్ ఆఫీస్ ఓపెనింగ్స్ కి ఎలాంటి స్ట్రాటజీ వేశారో చెప్పకనే చెప్పేలా ఉంది. అయితే అదే వారంలోనే జూనియర్ ఎన్టీఆర్ అలాగే హృతిక్ రోషన్ కలిసి నటించిన వార్ 2 రిలీజ్ కావడంతో బాక్స్ ఆఫీస్ పై బహుళ భేటీ ఖాయమనే తెలుస్తోంది. కానీ ట్రేడ్ అనలిస్టులు చెబుతున్నది ఒక్కటే, Rajinikanth brand, Anirudh music craze, Lokesh stylish magic కలిస్తే Coolie బాక్స్ ఆఫీస్ కి బాంబులా దూసుకెళ్తోంది. ప్రీ రిలీజ్ ప్రమోషన్లు, fan involvement, social media hype ఇవన్నీ చూస్తుంటే ఈ సినిమా తెలుగు, తమిళ ప్రేక్షకులందరినీ కూడా ఆకర్షించి రికార్డులకు బ్రేక్ చేస్తుంది అంటున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.